యోగం సిద్ధావస్థకు వెళుతున్న సమయంలో మనలో మనకు నాదం వినపడుతుంది. అదే శబ్దబ్రహ్మావిర్భావంతో మనం మొదలుపెట్టుకున్నాం. అయితే భక్తుడికి భక్తి కూడా యోగమేగా. అతడికి లౌకికమైన చప్పుళ్ళు వినబడవు. లౌకికమైన చప్పుళ్ళు వినబడకూడదని కళ్ళు మూసుకుంటే అవే పనికి మాలిన చప్పుళ్ళు లోపల వింటూ ఉంటాం మనం. అంటే లోకం గురించి మనసులో కూడా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, అదో బాధ. ఈ లోకం మరిచిపోయినటువంటి భక్తి కావాలండి ఇక్కడ. మరిచిపోవడం ఏంటి? లోకం పట్టనంత భక్తి. అటువంటప్పుడు భగవంతుడు అనుగ్రహిస్తే కొన్ని శబ్దాలు వినిపిస్తాడు. ఈ శబ్దం నాదానుసంధానం గురించి యోగంలో అద్భుతమైన విషయాలు చెప్పారు కొన్ని కొన్ని. ఆ శివ సంబంధమైన సాధన చేస్తుంటే కొన్ని శబ్దాలు వినబడతాయట. ఇప్పుడు ఈ కీర్తనలో శబ్దాలు వినబడతాయి. కాసేపు మీరు లోకాన్ని మర్చిపోతే ఏమిటా చప్పుళ్ళు అంటే కైలాసపు చప్పుళ్ళు వినబడుతున్నాయి. అవి వినిపింపజేయమని శివుణ్ణి ప్రార్థిస్తున్నాడు ఈ కీర్తనలో భక్తుడు. శంభో శివ నాకును నాదమునకు సంధానమ్మును కావించు, నాదమయమ్మవు నీ దివ్యత్వమునందు కొనగనను కరుణించు. ఏమిటయ్యా చప్పుళ్ళంటే చెవులారా డమరుధ్వానముల. ముందు వినబడాల్సింది నీ డమరుక ధ్వానం, తర్వాత నీ అడుగుల మువ్వల చప్పుడు, మూడవది నీ తలలో దుముకాడుతున్న గంగమ్మ సవ్వడి, నాలుగవది నీ భుజాలపై కంఠంపై ఉంటూ మధ్యలో బుస కొడుతున్న ఆ పాములు బుసల గుసగుసలు వినాలి నేను. అదేవిధంగా అది చూస్తూ ఆనందిస్తున్న ప్రమదగణాలు ఒక్కసారి భం భం శంభో అని అరుస్తున్నారే, ఆ చప్పుడు నేను వినాలి. పైగా నువ్వు నాట్యం చేస్తుంటే మృదంగం వాయిస్తున్నాడు నారాయణుడు. ఆ హరి మృదంగ విన్యాస వైఖరుల అద్భుతాలనిక వినిపించు. ఆ మృదంగ నాదాలు వినాలి. అంతేకాదు నీతో కలిసి లాస్యం చేస్తున్న అమ్మవారి చేతి కంకణాల సవ్వడి వినాలనుందయ్యా, అది నువ్వు వినిపింపజేయు. ఆ నాట్యం చూస్తూ పరవశించుతున్న కైలాసవాసిన మహర్షుల మధ్యలో నమశివాయ అని అరుస్తున్నారే, ఆ పంచాక్షరి వినాలనుందయ్యా. క్రమంగా అంతా కలిగి ఏకమై ప్రణవధ్వనిగా ఓంకార సంధానముగా ఓంకార స్వరూపంగా నీవు నాలో వినబడాలి. చివరికి భక్తుడు కోరుకున్నది ఏంటంటే నిన్ను తాకి వస్తున్న గాలి గుసగుస వినాలనుందయ్యా. అంటే భక్తుడి వైపు భగవంతుడు వస్తున్న అనుభూతి. ఇంకా నాకు వినాలని అనుకుంటున్న చివరికి నా వైపు నువ్వు వస్తున్న అడుగుల సవ్వడి వినాలనుంది. అటుపై నిన్ను దర్శించినప్పుడు నా శరీరంలో కదిలే ప్రకంపన వినాలనుంది అని పూర్తి చేస్తున్నారు ఇక్కడ. అది వినాలి, ఆ లోపల నాదానుసంధానం జరగాలి ఇక్కడ అంటూ పరమేశ్వరుని యొక్క కైలాస ధ్వనులు మనలో శివధ్వని వినే కీర్తన, వినిపించే కీర్తన శంభో శివ నాకును నాదమునకు బృందావని రాగం విఎల్ సుదర్శన్ స్వరపరిచారు. కౌశిక్ గారే అప్పుడు పాడారు, ఇప్పుడు పాడుతున్నారు.
శంభో శివా శంభో శివా
శంభో శివ శంభో శివ
శంభో శివా శంభో శివా.
శంభో శివ శంభో శివ.
నాకును నాదమునకు సంధానం మునుగావించు, నాదమయమ్మో నీ దివ్యత్వమునందు కొనగనను కరుణించు. నాకును నాదమునకు సంధానం మునుగావించు, నాదమయమ్మో నీ దివ్యత్వమునందు కొనగనను కరుణించు. శంభో శివా శంభో శివా శంభో శివా శంభో శివా. చెవులారాడమరుధ్వానముల చెలువముతో శివ వినిపించు,
చెలువముతో శివ వినిపించు,
నాట్యవేళ నీ అడుగుల మూవల నాదములను దయ వినిపించు.
నాదములను దయ వినిపించు,
జడలోపల దుమికాడు గంగమ్మ జరుల గలగలలు వినిపించు,
జరుల గలగలలు వినిపించు,
మసలి మురియు నీ భుజగహారముల బుసలను చేరువ వినిపించు.
బుసలను చేరువ వినిపించు.
చెవులారాడమరుధ్వానముల చెలువముతో శివ వినిపించు, నాట్యవేళ నీ అడుగుల మూవల నాదములను దయ వినిపించు. జడలోపల దుమికాడు గంగమ్మ జరుల గలగలలు వినిపించు, మసలి మురియు నీ భుజగహారముల బుసబు చేరువ వినిపించు. శంభో శివ శంభో శివ శంభో శివ శంభో శివ. ప్రమథగణపు సంబరపు చిందులను భం భం నాదము వినిపించు,
భం భం నాదము వినిపించు,
హరిమృదంగ విన్యాస వైఖరుల అద్భుతాలనిక వినిపించు.
అద్భుతాలనిక వినిపించు.
ప్రమదగణపు సంబరపు చిందులను భంభం నాదము వినిపించు. హరిమృదంగ విన్యాస వైఖరుల అద్భుతాలనిక వినిపించు. కలసి నీజతను ఆడు గౌరమ్మ కంకణ ధ్వనుల వినిపించు.
కంకణ ధ్వనుల వినిపించు.
మహర్షి పుంగవులెల్లను తిజేయు పంచాక్షరినే వినిపించు.
పంచాక్షరినే వినిపించు.
ప్రమథగణపు సంబరపు చిందులను భంభం నాదము వినిపించు. హరిమృదంగ విన్యాస వైఖరుల అద్భుతాలనిక వినిపించు. కలసి నీజతను ఆడు గౌరమ్మ కంకణ ధ్వనుల వినిపించు. మహర్షి పుంగవులెల్లను తిజేయు పంచాక్షరినే వినిపించు.
శంభో శివ శంభో శివ శంభో శివ శంభో శివ.
నీ రూపమ్మౌ ప్రణవధ్వనినే మారు మ్రోగగను వినిపించు.
మారు మ్రోగగను వినిపించు.
కరుణామయ నిను తాకి వెడలు చిరుగాలి గుసగుసలు వినిపించు.
చిరుగాలి గుసగుసలు వినిపించు.
నా దశకీవే వచ్చుచున్న చరణమ్ముల సవ్వడి వినిపించు.
చరణమ్ముల సవ్వడి వినిపించు.
నీ దర్శనమున నా శరీరమున నిండు ప్రకంపన వినిపించు.
నిండు ప్రకంపన వినిపించు.
నీ రూపమ్మౌ ప్రణవధ్వనినే మారు మ్రోగగను వినిపించు. కరుణామయ నిను తాకి వెడలు చిరుగాలి గుసగుసలు వినిపించు. నా దశకీవే వచ్చుచున్న చరణమ్ముల సవ్వడి వినిపించు. నీ దర్శనమున నా శరీరమున నిండు ప్రకంపన వినిపించు. శంభో
శివ శంభో శివ శంభో శివ శంభో శివ.
నాకును నాదమునకు సంధానమును గావించు. నాదమయమ్మౌ నీ దివ్యత్వమునందు కొనగనను కరుణించు.
శంభో శివ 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 శంభో శివ.
శంభో శంభో శివ శంభో శివ శంభో శివ శంభో శివ.
చాలా బాగుంది. కంఠంలో, మృదంగంలో, వాయులీనంలో, వేణువులో కూడా అన్ని కైలాసపు ధ్వనులు వినిపింప వినిపింపజేసినటువంటి వారికి ప్రత్యేకంగా అభినందనలు అందిస్తూ ఈ ఉత్సాహం అలాగే వెళ్ళాలి. పాడుతున్న వాళ్ళే కాదు, మనము పాడాలి. శంభో శివ అని పాడుతూ వారు, రాసి చెప్తూ నేను, వింటూ మీరు, అందరం కలిసి శివార్చన చేసుకున్నాం.